నీవు మా ప్రక్కన నిలబడితే మాకు కొండంత బలము దేవా. యేసయ్యా, నువ్వు మా ప్రక్కన నిలబడు తండ్రి. దుష్టుడు అనేక అగ్ని బాణాలు మా భక్తి జీవితాన్ని పాడు చేయాలని, మా సాక్ష్యాన్ని పాడు చేయాలని, మా గౌరవాన్ని ఘనతను తగ్గించాలని దేవా అనేక అగ్ని బాణములను వదులుచుంటుండగా నీవు మా ప్రక్కన నిలబడితే మేము కదల్చబడము నాయనా, మేము కదల్చబడ. నిత్యము కదలని సీయోను కొండపై, నిత్యము కదలని సీయోను కొండపై యేసయ్యా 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 యేసయ్యా, నీవు ముఖము చూచుచూ పరవశించి
పాడేదా
యేసయ్యా తండ్రి
నీదు ముఖము చూచుచూ
పరవశించి పాడేదా కలవరపడి కొండల వైపు నా కన్నులే తుదునా, కొండల వైపు నా కన్నులేతి
కొదువతో నేను
కుమిలదనా,
కొదువతో నేను
కుమిలదనా, నీవు నాకుండగా యేసయ్యా
స్తోత్రములు యేసయ్యా. నీవే
అయ్యా అయ్యా,
నీవు
నీవు నాకుండగా నీవేనా. అవునయ్యా, అయ్యా తండ్రి వందనాలయ్యా.
ఓ ప్రభువా, నీ స్తోత్రము నాయనా, స్తోత్రము నాయన, గొప్ప దేవుడు అయ్యా.
ఆత్మదాహము తీర్చిన
వెంబడించిన
వెంబడించిన బండవు
నీవే నా
ఆత్మదాహము తీర్చిన వెంబడించిన
తీర్చిన బండవు కలవరపడినే
కలవరపడినే కొండల వైపు నా
నా
కన్నులెత్తుదునా,
కొండల వైపు నా కనులేతి కొదువతో నేను కుమిలెదనా, కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా.
నా కన్నులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా, కుమిలెదనా. స్తోత్రములు యేసయ్యా. ఆమేన్.
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, నీదు ముఖము చూచుచూ పరవశించి పాడేదా.
చూచుచూ పరవశించి పాడెదా.
యేసయ్యా, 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 అయ్యా, అయ్యా, ఓ తండ్రి, మా హృదయాలను బలపరచు నాయనా, మా ఆత్మలను బలపరచు నాయనా, మా ఆత్మలలో బలము దయచేయండి దేవా.
నీదు ముఖము చూచుచూ పరవశించి పాడెదా. యేసయ్యా, నీదు ముఖము చూచుచూ పరవశించి పాడెదా.
యేసయ్యా, హల్లెలూయా,
స్తోత్రములు దేవా,
హల్లెలూయా.
స్తోత్రములు యేసయ్యా.
యేసయ్యా, నీదు ముఖము చూచుచూ పరవశించి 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 పరవశించి.
చూచుచూ పరవశించి. హల్లెలూయా. నీతోనే పరవశిస్తాను యేసయ్యా, నీలోనే పరవశిస్తాము దేవా, నీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా,
యేసయ్యా,
హల్లెలూయా, సర్వోన్నతుడా యేసయ్యా,
యేసయ్యా, పరవశించి పాడేదా, పరవశించి పాడేదా, నిత్యము కదలని సీయోను కొండపై, నిత్యము కదలని సీయోను పరలోకము, సీయోను కొండపై యేసయ్యా నీదు ముఖము చూచుచూ పరవశించి పాడేదా యేసయ్యా.
పరవశించి హల్లెలూయా.
ప్రాణము పెట్టినవాడా, మరణమును జయించినవాడా, శరీరమంతా దెబ్బలు తిన్నవాడా,
పరవశించి పాడేదా, పాడేదా, పరవశించి
నిందింపబడినవాడా,
పాడేదా, పరవశించి పాడేదా, పరవశి పాడేదా.
పాపములు మోసుకున్నవాడా, యేసయ్యా, యేసయ్యా,
నీ ముఖము చూస్తున్నాము దేవా.
యేసయ్యా. స్తోత్రములు, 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 స్తోత్రములు దేవా.
అయ్యా,
అల్ఫయు ఒమేగా, ఆదియు అంతము నీవే, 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 నీవే
హల్లెలూయా. పరిశుద్ధుడా, నీకు స్తోత్రం. పరలోకమందున్న దేవా, అత్యున్నతమైన సింహాసనం,
యేసు,
పరిశుద్ధుడైన దేవా,
నీవే. ఓ గ్లోరియస్ ఫాదర్, గ్లోరీ.
హల్లెలూయా. హోలీ మాస్టర్ లార్డ్, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రం. హోలీ గోస్ట్, పరిశుద్ధుడా,
యేసయ్యా,
పరిశుద్ధుడా,
యేసయ్యా,
శ్రేష్ఠుడా, నీకు స్తోత్రములు దేవా.
యేసయ్యా,
హల్లెలూయా.
నీవే,
యేసు
నీవే,
స్తోత్రములనైనా,
నీవే,
హల్లెలూయా. స్తోత్రార్హుడవైన దేవా,
నీవే.
స్తుతులకు పాత్రుడవైన తండ్రి, దయాళుడవైన దేవా,
ఓ
స్తోత్రములు.
ఓ హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
నీవేనా ఆత్మదాహం తీర్చి
తీర్చిన
వెంబడించిన
బండవు.
యేసయ్యా, మమ్మల్ని వదిలిపెట్టవయ్యా, మమ్మల్ని వదిలిపెట్టవు నాయనా.
స్తోత్రములు తండ్రి. అవును దేవా, నీకు
మా హృదయాలను నువ్వు నింపుతూ నెమ్మది, సంతోషం, సమాధానం.
యేసు.
దేవానికి స్తోత్రములు.
హల్లెలూయా.
అభిషేకముతో నింపువాడా, ఆదరించు దేవుడు నాయనా.
నింపే దేవుడవు నైనా, ఆదరించు వాడవు తండ్రి.
ప్రభువా, నీ రాకడ కొరకు ఎదురు చూసే భాగ్యం మాకందరికి దయచేయి.
ఆమేన్.
నిరీక్షణ, నీతో గడిపే జీవితము, శాశ్వతమైన బహుమానము, శాశ్వతమైన లోకము, శాశ్వతమైన జీవితము.
దయచేసి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవా, పాత పాడైన రోత జీవితములో నుంచి, చెడిపోయిన ఈ లోకములో నుంచి నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచు.
హల్లెలూయా. సిద్ధపరచు
మాతో కూడా అనేకులు వెంట పెట్టుకొని మీతో కూడా వచ్చే భాగ్యములు మాకు దయచేయి.
ఆమేన్.
అయ్యా, ఈ కాయ పరిచర్యలో ఎంతమంది అయ్యా రక్షించబడాలో,
యేసయ్యా, యేసయ్యా,
వారి పాపముల నుండి విడుదల పొంది నీ సన్నిధిలో వారు రూపాంతరపరచబడాలో నీ చిత్తమునకు అప్పగించుచున్నాము దేవా.
విడుదలను దయచేయండి దేవా. ఆమేన్. అవును తండ్రి.
నీ ప్రజల దేహములలో ఉన్న ప్రతి అనారోగ్యములు స్వస్థత నందును గాక యేసు నామములో.
హల్లెలూయా.
అపవాది క్రియలన్నీ లయమైపోవును గాక, దుష్టుడి తలంపులన్నీ లయమైపోవును గాక యేసు నామములో.
లయమైపోవునుగాక, లయమైపోవునుగాక. యేసు నామములో.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.